శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. నవంబరు పదిహేడు నుంచి ఇరవై మూడో తారీఖు వరకు వార ఫలములు ఎట్లా ఉన్నాయో చూద్దాము. మేషరాశి. ఈ వారం చేపట్టిన వ్యవహారంలో కొంత జాప్యం కలిగిన సకాలంలో పూర్తి చేస్తారు. ముఖ్య వ్యవహారంలో ఆత్మీయుల సలహాలు సూచనలు తీసుకోవడం మంచిది. ఆరోగ్యపరంగా స్వల్ప చికాకులున్నా మళ్ళీ తిరిగి కోలుకుంటారు. ఆర్థిక పరిస్థితి ఒడుగుడుగులు తప్పవు. నూతన రుణ ప్రయత్నాలు చేస్తారు. స్థిరాస్తి ఒప్పంద ప్రయత్నములు ముందుకు సాగుతాయి. ఈ వారం అనుకూలమైన శుభ ఫలితాల కొరకు గోమాత సమేత ఐశ్వర్య కాళి అమ్మవారి పటానికి ఎర్రని పూలతో పూజించండి, లేదా పశుపక్షాదులకు త్రాగడానికి నీళ్లు ఏర్పాటు చేయండి. వృషభ రాశి. ఈ రాశి వారికి ఈ వారం కుటుంబంలో సఖ్యత కలుగుతుంది. ఆర్థిక పరిస్థితి మరింత పుంజుకుని రుణాలు తీర్చుకోగలుగుతారు. చేపట్టిన పనులు సజావుగా పూర్తి చేస్తారు. అనుకూలమైన శుభఫలితాల కొరకు విష్ణు సహస్రనామ పారాయణ చేయడం చాలా మంచిది. మిథున రాశి. ఈ వారం ముఖ్యమైన పనులు సొంత నిర్ణయాలతో పూర్తి చేస్తారు. ఆర్థిక పరిస్థితి అనుకూలిస్తుంది. దీర్ఘకాలిక రుణాలు తీరుస్తారట. ఇంటా బయట సమస్యలు తొలగుతాయి. వృత్తి వ్యాపారంలో ఆకస్మికంగా తీసుకున్న నిర్ణయాలు కలిసి వస్తాయి. పశుపక్షాదులకు తాగడానికి నీళ్లను ఏర్పాటు చేయడం వల్ల కొంతవరకు ఉపశమనం పొందుతారు. కర్కాటక రాశి. ఈ వారం చేపట్టిన పనులు పట్టుదలతో పూర్తి చేస్తారు. ధనపరంగా మిత్ర బంధుమిత్రుల నుండి ఊహించని సహాయం లభిస్తుంది. వివాదాల పరిష్కారాలకి నూతన పద్ధతులను పాటించి విజయం పొందుతారు. మిత్రులతో విందు వినోదాది కార్యక్రమాల్లో పాల్గొంటారు. దైవ సేవా కార్యక్రమాలు నిర్వహిస్తారు. దుర్గాదేవిని పూజించడం మంచిది. సింహరాశి. ఈ వారం చేపట్టిన పనులు సకాలంలో పూర్తి కాక చికాకు పెరుగుతుంది. ఆలోచనలతో స్థిరత్వం లోపించడం, వీటి వలన ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఉద్యోగ ప్రయత్నాలు మందకొడిగా సాగుతాయి. ఆర్థిక వ్యవహారాలు ఆశించిన విధంగా ఉండవు. అయితే ఈ వారం వీరు అనుకూలమైన శుభఫలితాల కొరకు దుర్గాదేవిని పూజించడం వల్ల కొంచెం ఉపశమనం అనేటువంటిది లభిస్తుంది. కన్యారాశి. ఈ వారం ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నప్పటికీ అవసరానికి ధనం లభిస్తుంది. సన్నిహితులతో కొన్ని విషయాల్లో విభేదిస్తారు. పనులు ఒత్తిడి పెరిగినా అధిగమించి ముందుకు సాగుతారు. వ్యాపార వ్యవహారాల్లో స్థిరమైన ఆలోచన చేయడం మంచిది. అయితే ఈ వారం అనుకూలమైన శుభఫలితాల కొరకు గరికతో గణపతిని పూజ చేయడం చాలా ఉత్తమమైనటువంటిది, ఫలితాలను కలిగిస్తుంది. తులారాశి. ఈ వారం నూతన కార్యక్రమాలను ప్రారంభిస్తారు. ఆర్థిక పరిస్థితి అనుకూలిస్తుంది. దీర్ఘకాలిక సమస్యల నుండి బయటపడతారు. సమాజంలో పలుకుబడి పెరుగుతుంది. కుటుంబ విషయాల్లో ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. స్థిరాస్తి ఒప్పందాలు కలిసి వస్తాయి. అయితే అనుకూల శుభ ఫలితాల కొరకు ఈ రాశి వారు నవగ్రహ స్తోత్రాలను పాటించడం, పారాయణ చేయడం అత్యుత్తమ ఫలితాలను కలిగిస్తుంది. వృశ్చిక రాశి. ఈ వారం చాలా కాలంగా వేధిస్తున్న సమస్యల నుండి ఒక కొలిక్కి వస్తాయి. చేపట్టిన పనులు అనుకున్న సమయానికి పూర్తి చేయగలుగుతారు. ఆర్థికంగా ఆశించిన సహాయం లభిస్తుంది. నిరుద్యోగులు ఆశయాలు నెరవేరుతాయి. అయితే ప్రయాణాలలో వాహన ప్రమాదాలు సూచించున్నవి. గోమాతకు గ్రాసం పెట్టడం వల్ల వీరు శుభ ఫలితాలను పొందడం జరుగుతుంది. ధనుస్సు రాశి. ఈ వారం ఆర్థిక పరిస్థితులు లోటుపాట్లు ఉంటాయి. సన్నిహితుల మధ్య మాట పట్టింపులు కలుగుతాయి. ఆరోగ్య విషయంలో మరింత అప్రమత్తంగా ఉండాలి. ఆధ్యాత్మిక చింతన కలుగుతుంది. అనుకూలమైన శుభఫలితాల కొరకు మృత్యుంజయ జపం చేయడం వల్ల కొంత ఊరట కలుగుతుంది. మకర రాశి. ఈ వారం చేపట్టిన వ్యవహారాల్లో అవాంతరాలు ఎదురవుతాయి. స్థిరాస్తి విషయాలు, సోదరులతో వివాదాలు తప్పవు. స్థిరమైన నిర్ణయాలు చేయకపోవడం వల్ల ఆర్థికంగా ఒడిదుడుకులు అధికమవుతాయి. అనుకూలమైన శుభఫలితాల కొరకు ప్రతిరోజు రావి చెట్టుకు ఓం నమో భగవతే వాసుదేవాయ అంటూ ఒకటి, మూడు, ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండు ఈ సంఖ్యామానాల్లో ఓం నమో భగవతే వాసుదేవాయ అని చెప్పినటువంటి మంత్రాన్ని చక్కగా పఠిస్తూ ప్రదక్షిణ చేయడం వల్ల శుభ ఫలితాలను పొందడం జరుగుతుంది. కుంభరాశి. ఈ వారం విద్యార్థులకు శ్రమాధిక్యం పెరుగుతుంది. చేపట్టిన పనుల్లో ఆటంకాలు ఎదురై నిరాశలు కలిగిస్తాయి. అయితే ఆరోగ్య విషయంలో కూడా మరింత శ్రద్ధ వహించాల్సినటువంటి అవసరం ఉంది. అనుకూలమైన ఫలితముల కొరకు కాళికా అమ్మవారిని పూజించడం మంచిది. మీనరాశి. ఈ వారం సమాజంలో పలుకుబడి పెరుగుతుంది, హోదా పెరుగుతుంది. అనుకున్న సమయానికి పనులు పూర్తి చేయగలుగుతారు. కుటుంబ పెద్దల నుండి ఆహ్వానాలు అందుతాయి. చిన్ననాటి మిత్రులతో దూర ప్రాంత ప్రయాణాలు చేయడం జరుగుతుంది. శత్రుపరమైనటువంటి సమస్యలు ధైర్యంగా ఎదుర్కొని ముందుకు సాగుతారు. కుటుంబ సభ్యులతో ఆలయ ఆలయ సందర్శన చేసుకుంటారు. నూతన వాహనం కొనుగోలు చేస్తారు. ఉద్యోగ విషయమై అధికారులతో చర్చలు సఫలమవుతాయి. అనుకూలమైనటువంటి ఫలితముల కొరకు సూర్యదేవుని యొక్క ఆరాధన, అరుణ పారాయణ లేదా సూర్య ఆరాధన చేయడం మంచిదన్నమాట.